Hi, welcome to my yatra dream vlog Swapna. నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ చేయలేదు, ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నాను. సో నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ అసలుకే చేయలేకపోయినా, ఎందుకంటే నైట్ లేట్ అయింది కాబట్టి మార్నింగ్ బిజీ బిజీ ఉండే. సో ఈవినింగ్ వ్లాగ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టండి. చాలా వరకు వీడియోస్ అందరు చూస్తున్నారు, సో లైక్ కొట్టట్లేదు. ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది క్లిక్ చేస్తున్నారు, వాళ్ళు ఫస్ట్ లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వ్లాగ్ చూడాలనుకుంటున్నారో నాకు చెప్పండి. సో ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్ అవబోతుంది. Thank you. చూడండి వ్లాగ్. నేను మర్చిపోయినా, తొందర తొందరలా నేను మర్చిపోయినా. ఇది బనానా ఇంకా గోధుమ పిండి ఇంకా షుగర్ తీసుకొని పాలు పోసుకొని నేను ఇప్పుడు ప్యాన్ కేక్ చేయబోతున్నాను. సో నేను మర్చిపోయినా, ఇప్పుడు చెప్తున్నాను. సో ఇలా నేను మిల్క్ పోసుకున్నాను, షుగర్ పోసుకున్నాను, ఇంకా బనానా మంచిగా స్మాష్ చేయబోతున్నాను. సో ఇలా కొంచెం కొంచెం ఆయిల్ పోసుకున్నాను. సో ఇట్లా మనం ఇప్పుడు అప్పే చేయబోతున్నాము. స్మాల్ నేను అప్పే చేయబోతున్నాను. సో ఇలా అప్పే చేయబోతున్నాను. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను అప్పే చేయబోతున్నాను. ప్యాన్ కేక్ చేద్దాం అనుకున్నా, కానీ అప్పే చేస్తే స్మాల్ కేక్ లాగా మంచిగా కనబడుతుంది.
చాలా వరకు బనానాస్ తెచ్చుకొని మనం ఇంట్లో ఉంచుకునేసరికి అవి మెత్తగా అవుపో అవుతాయి. టూ డేస్ తర్వాత అయిన బనానాస్తోనైతే ప్యాన్ కేక్ మంచిగా అవుతుంది. సో దాన్ని ఇలా మీరు అప్పేలాగా చేసుకోవచ్చు, ప్యాన్ కేక్ లాగా చేసుకోవచ్చు. మెత్తగా అంటే బాగా మెత్తగా కాకుండా మంచిగా ఉన్నాయా లేవా చూసుకొని బనానాస్ని స్మాష్ చేసుకొని దాంట్లో పిండి, పాలు, షుగరు వేసుకొని నేను ఇలా అప్పేలాగా చేసుకుంటాను. మీరు కావాలంటే దాన్ని మీరు ప్యాన్ కేక్ లాగా చేసుకోవచ్చు. నేను ఇలా చేసుకున్నాను. మా బాబు తింటాడు.
అబ్బా నేను బనానా తినా, నేను బనానా వద్దు అనేవాళ్ళు ఇలా చేసి పెడితే ఖచ్చితంగా బనానా తింటారు.
ఫ్రూట్స్ మనం తెచ్చి అవి వేస్ట్ చేసుకోవద్దు, అందుకోసమే నేను ఇలా చేశాను. సో ఫ్రూట్స్తో పాటు ఫ్రూట్స్తో చేసిన ఇది ఒకటి, బనానాతో చేసినది ఇది సేమ్ అంటే కొంచెం కేక్ కేక్ అంటారు కదా పిల్లలు, కేక్ లాగా టేస్ట్ వస్తుంది ఇది, చాలా బాగుంటుంది.
మనం దీన్ని క్యాప్ పెట్టి
సో ఇలా నేనైతే దీన్ని ఇలా టర్న్ చేసుకుంటున్నాను.
ఇలా టర్న్ చేసుకో ఇలా టర్న్ చేసుకోవాలి. మనం ఇలా తీసుకొని ఇలా టర్న్ చేసుకుంటే
ఇలా ఉంది కదా, ఇట్లా టూ సైడ్స్ ఇట్లా అయింది చూడండి. ఇలా ఉంటుంది. ఇగో ఇది కూడా చూడండి, ఇలా రెడీ ఇలా ఉన్నాయి. ఇవి వచ్చేసి బనానా ప్యాన్ కేక్ లాగా అదే దాంతో ఇలా చేస్తాను. ఇవి అప్పేలు. సో ఈ స్మాల్ కేక్స్ లాగా ఉంటాయి, టేస్ట్ మాత్రం కేక్ లాగా ఉంటాయి. ఒకసారి తిని చూసి చెప్తాను, తిని చూసి చెప్తాను. డైలీ ఈవినింగ్ స్నాక్స్ ఉంటుంది అక్షజ్కి. సో నేనైతే ఇలా ఇవాళ ఇది చేశాను. డైలీ ఏదైనా ఒకటి ఉంటుంది, తనకు హెల్తీగానే పెట్టాలని నాకు ఉద్దేశం ఉంటుంది. ఇలా అయితే నేను చేశాను. అక్షయ్, టేస్ట్ ఎలా ఉంది తిని చెప్పు.
దీంట్లో ఏం వేసినావు?
టేస్ట్ ఎలా ఉంది? కేక్ లాగా వస్తుందా?
అవును.
టేస్ట్ బాగుందా? Thank you. మేము మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్ అంటే మా చిన్న అత్తమ్మ వాళ్ళ మ్యారేజ్ డేకి విష్ చేయడానికి వెళ్తున్నాము. సో అక్కడ మేము ఇలా సర్ప్రైజ్ ఇవ్వడానికి వెళ్తున్నాము.
నేను మీకోసం వచ్చిన.
అలాని అడుగు, ఏం అడిగినావు? హ్యాపీ మ్యారేజ్ anniversary కి అడుగుతా అన్నావు కదా.
ఎందుకు ఇక్కడికి వచ్చినా?
అదే మ్యారేజ్ డే అని చెప్పినా కదా, అయితే నువ్వేం అడిగినావు నన్ను?
ఏమడిగినా?
ఏం అడిగినావు? ఎన్నోది మ్యారేజ్ డే అని అడగలే నువ్వు, అడగలే నన్ను.
ఎవరిది మ్యారేజ్ డే?
ఎయిటీ సెవెన్ లో మ్యారేజ్ అయింది.
ఎన్నోది?
ఇప్పుడు ఎన్నోది మ్యారేజ్?
ఇది అడిగింది నన్ను సాయంత్రం.
ఎన్ని అవుతుందో? ఎయిటీ సెవెన్ అయితే ఎన్ని అవుతుంది?
ఎయిటీ సెవెన్ వీడియో అయింది. ఎయిటీ సెవెన్ అంటే ఎన్ని రోజులు?
Eighty seven.
ఇప్పుడు నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ అన్నమాట మీకు.
Thirty five.
Thirty six.
అవును, థర్టీ సిక్స్.
ఏంటి ఎయిటీ ఫైవ్?
Eighty seven.
Eighty seven eighty అదే thirty five thirty five years. తినరట.
సీరా తినలేను.
అమ్మమ్మ ఎట్లున్నాయి చెప్పుర్రి. ఆ?
సో ఇలా నైట్ అయింది. నైట్ నేను డైలీ పసుపు పాలు తాగి పడుకుంటాను. సో పసుపు పాలు చాలా మంచిది, మన హెల్త్కి చాలా మంచి. జలుబుకైనా పన్ను నొప్పి అయినా ఇది వీటితోని చాలా వరకు కంట్రోల్ అవుతుంది.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. So ఇప్పుడు నేను పెట్టిన వీడియో చిన్న ఉంది కానీ చాలా బాగుంది. మా అత్తమ్మ వాళ్ళది మ్యారేజ్ ఎయిటీన్ అంటే మా చిన్న అత్తమ్మ వాళ్ళది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో అయింది. అంటే ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఇది ఎన్నో మ్యారేజ్ డే కామెంట్ సెక్షన్లో చెప్పండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Subscribe my channel, like, share and subscribe. Video చూస్తున్నారు అందరూ, అందరికీ నచ్చుతున్నాయి కానీ లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా ఇంకెలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారో నాకు చెప్పండి, కామెంట్ చేయండి, ఇంకా లైక్ కంపల్సరీ కొట్టండి. Thank you, thanks for watching. Subscribe my channel.